ఈ లీగల్ వ్యవహారాల్లో ప్రభుత్వంలో ఇంటర్నల్గా వాళ్ళ పార్టీలో మాట్లాడుకుంటుంది చెప్తున్నాను నేను. Siddharth Luthra is powerful than ఆ డిపార్ట్మెంట్ అని అది వాళ్ళ ఇష్టం. కానీ ప్రజాధనాన్ని ఆయనకి ఇచ్చి మీరు ఏ కేసులు వాదించుకుంటున్నారు? ఈ రోజున అసలు ఈ పెద్ద అవినీతి కేసులో ఆధారాలు లేవని చిలక పలుకులు పలుకుతున్న సిఐడి లా అండ్ ఆర్డర్తో కదా. లా అండ్ ఆర్డర్కి మంత్రిగా దాని బాధ్యులు ఎవరు? ముఖ్యమంత్రి కదా. మరి నీ మీద నువ్వు కేసు ఎలా ఎత్తేసుకుంటావని కామన్ సెన్స్ కూడా లేదా అని మేము అడుగుతున్నాం. ఇదే కాదు, చంద్రబాబు నాయుడు గారి హయాంలో స్కిల్ స్కామ్ ఉంది, దాంట్లో ఆయన అరెస్ట్ అయ్యారు. అది కాకుండా fibre net case, inner ring road case, ఇలా చాలా కేసులు ఉన్నాయి. అసైన్డ్ భూములు కుంభకోణం ఇవన్నీ జరిగినాయి. అధికారులను బెదిరించి మళ్ళీ కోర్టులో కొత్త వాంగ్మూలాల్ని ఫైల్ చేస్తూ ఉన్నారు. అది రెడ్ బుక్ రాజ్యాంగంలో భాగం. ఏదో విధంగా ఈయన చాలా సచ్చీలను అనిపించుకోవాలి. ఈయన కేసులు అయితే బెయిల్స్ తెచ్చుకోవడం, లేదంటే ఏదో రకంగా బయటపడడానికి ప్రయత్నం చేయడమే తప్ప కోర్టులకు వెళ్ళి న్యాయస్థానాల ముందు నేను నిరపరాధనని వాదించే విధంగా ఇంత ముందు నుంచి కూడా చరిత్రలో ఎప్పుడు జరగలేదని అర్థమవుతుంది మనకి. ఈరోజు అసలు వాసుదేవరెడ్డి ఎవరు? వైఎస్ఆర్ ప్రభుత్వంలో ఆయన ఒక అధికారి, ఆయన ఒక బెవరేజెస్ కార్పొరేషను ఎండీగా ఉన్నాడు. ఈ ప్రభుత్వ మధ్యాహ్న విధానం అక్రమ కేసులో ఆయనే ఇచ్చాడు పిటిషన్, ఫైల్ చేసింది ఆయన. ఇప్పుడు ఆయన వచ్చి ఈ దీంట్లో ఒక అబద్ధపు వాంగ్మూలం ఇస్తాడు. అంటే ఏంటి? ఆర్మ్ ట్విస్టింగ్. ఆర్మ్ ట్విస్ట్ చేసి బెదిరించో భయపెట్టో సాక్ష్యాలను కూడా మార్పు చేసుకుంటున్నారు అనేది మనకు అర్థమవుతుంది. అదేవిధంగా ఇతర అధికారులు కూడా. దీంతోపాటు ఈ అసైన్డ్ భూములు కేసు ఒకటి ఉంది. దాంట్లో 164 CrPC కింద వాంగ్మూలం ఇచ్చిన అప్పటి సిఆర్డిఏ కమిషనరు చెరుకూరి శ్రీధర్ గారు అనే ఐఏఎస్ అధికారి కూడా మళ్ళీ తర్వాత కోర్టుకు వెళ్ళి వేరే రకమైన వాంగ్మూలం ఇచ్చారు ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత. ఇవన్నిటికీ అర్థం ఏంటి? ఈ ప్రభుత్వం బెదిరించి పబ్బం గడుపుకుంటుంది. అది ప్రజలను అవ్వచ్చు, వైఎస్ఆర్ పార్టీ శ్రేణులను అవ్వచ్చు, మీరు అధికారులను అవ్వచ్చు, లేకపోతే ఇంకా మిగతా అన్ని వర్గాలని అవ్వచ్చు. అంటే కేవలం మీరు ఆ రోజు దొరికిపోయారు కాబట్టి దాని నుంచి బయటపడటం కోసమే ఈరోజు మళ్ళీ 2019-24 మధ్య జగన్మోహన్ రెడ్డి గారి సర్కార్లో కూడా ఏదో జరిగిపోయిందనేది క్రియేట్ చేసి ముందుకు తీసుకెళ్తున్నారు. దీనికి అది కౌంటర్ కేసు అనే విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. చాలా చాలా విచిత్రంగా ఉంటుంది ఒక్కోసారి లోపలికి వెళ్తే. అసలు ఈ 2023లో కేసు ఏ విధంగా వచ్చింది చంద్రబాబు నాయుడు గారి మీద లిక్కర్ కేసు అంటే, మంగళగిరి పోలీస్ స్టేషన్లో అక్టోబర్ 28, 2023న నమోదైన ఆ కేసుకి ప్రధానమైన ఆధారం CAG report, controller and audit general report. అది ఆ రిపోర్టు ప్రకారం అసలు కథ అంతా ప్రారంభమైంది. ప్రారంభమై దానికి అనుగుణంగా విచారణ జరిగి ఆ విచారణలో 5,300 కోట్ల రూపాయల ప్రభుత్వ ధనం, ప్రభుత్వం రావాల్సిన ఆదాయం కోల్పోయామనే విషయం, అవినీతి జరిగిందనే విషయాన్ని కూడా తేల్చి చెప్పారు. అసలు చాలా చిత్రం ఏంటంటే, మొత్తం రాష్ట్రంలో సుమారు 20 డిస్టిలరీలు ఉంటాయి. అందులో 14 డిస్టిలరీలకి కేవలం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 2014-19 మధ్య ఆయనే పర్మిషన్ ఇచ్చారు. వైఎస్ఆర్ హయాంలో, వైఎస్ఆర్ పార్టీ హయాంలో ఒక్క డిస్టిలరీ కూడా కొత్తది రాలే. ఇదే కాకుండా ఆ రోజు కొన్ని డిస్టిలరీలకి మాత్రమే ప్రోత్సహించే విధంగా, కొన్ని బ్రాండ్లు మాత్రమే ప్రోత్సహించే విధంగా అత్యధికంగా వాళ్ళకి సప్లైకి అనుమతులు ఇచ్చారనేది ఒక వ్యవహారం నడిచింది. ఈ విధంగా చూసుకుంటే ఇంకా చాలా డెప్త్ దీంట్లోకి వెళ్తే అసలు చంద్రబాబు నాయుడు గారు ఆనాటి మద్యం విధానం కానీ ఈనాటి మద్యం విధానం కానీ ఇది పూర్తిగా అవినీతికి చోటిచ్చే మద్యం విధానమే. లేకపోతే మీరు చూడండి, బెల్ట్ షాపులు, కల్తీ మద్యం, పర్మిట్ రూములు, వాడ వాడలా వీధి వీధిలో వాళ్ళ మద్యం ఏర్లై పారుతుంది. ఆ రోజు కూడా పూర్తిగా దీన్ని ప్రోత్సహించే విధానంలో ఆనాటి గవర్నమెంట్ వెళ్ళిందనేది మన క్లియర్ కట్గా మన దగ్గర ఆధారాలు ఉన్నాయి. ఎందుకంటే సేల్స్ కానీ ఇతరత్ర అన్నీ చూసుకుంటే ఇవన్నీ ప్రజలకి దృష్టి మళ్లించే విధంగా ఇవి జరుగుతున్నప్పుడు ఏదో ఒక విషయాన్ని బయటికి తీసుకొస్తారు. బయట తీసుకొచ్చి డైవర్షన్ పాలిటిక్స్ చేస్తారు. ఆ డైవర్షన్ పాలిటిక్స్ని ఆధారంగా చేసుకుని అసలు విషయాన్ని పక్కదారి పట్టించి తమకు కావాల్సిన విధంగా కథలు కేసులు నడుపుకుంటూ ఉంటారు. ఇది చంద్రబాబు నాయుడు గారి టెక్నిక్ ఇది. ఎందుకంటే ఆయనకి అనుకూలమైన మీడియా చేతిలో ఉంది. ఆయనకి ఆ మీడియా తిమ్మిని బమ్మిని చేయగలుగుతుందనే నమ్మకం. నేను అడుగుతా ఉన్నా, ఇవాళ మీరు ఒక ముఖ్యమంత్రి స్థానంలో ఉండి మీపై ఉన్న కేసులకి మీరే విచారణాధికారి అయిపోయి మీరే ఎలా తీసేసుకుంటారు? ఇది దేశంలో ఎక్కడైనా ఎప్పుడైనా ఏ ముఖ్యమంత్రి అయినా చేసిన చరిత్ర ఉందా? ఇలాంటి చరిత్ర గతంలో ఎక్కడైనా ఏ రాష్ట్రంలో అయినా జరిగిందా? తన మీద ఉన్న కేసులు తానే తొలగించుకున్న ముఖ్యమంత్రిని ఎక్కడైనా చూసామా అని నేను అడుగుతున్నా. అసలు ఇదేం పద్ధతి మనకు అర్థం కాదు. ఆ రోజు దోపిడీ జరిగిందని చెప్పిన సిఐడిఏ ఇవాళ దోపిడీ జరగలేదని ఎలా చెప్తుంది? అంటే అధికారులు ఏ విధంగా ప్రవర్తిస్తున్నారనేది ఈ రాష్ట్రంలో మనకి చాలా తేటతెల్లం చేసే కేసు ఇది, ఈ వ్యవహారం ఇది. వాళ్ళే ఒక కేంద్ర ప్రభుత్వ సర్వీస్లో ఉన్న అధికారులు ఆ రోజు వాళ్ళే ఇది దోపిడీ అని చెప్తారు, ప్రజలు నమ్మారు. ఇవాళ దోపిడీ జరగలేదని నమ్మించడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఆధారాలతో సహా కేసు పెట్టింది వాళ్ళే. అంటే ఏంటంటే ప్రభుత్వం కంప్లీట్గా వీళ్ళని ఒత్తిడి చేసి వినియోగించుకుంటుందనే విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. అసలు సాక్షుల్ని బెదిరించడమే అతిపెద్ద తప్పు. సాక్షుల్ని బెదిరిస్తారు, అధికారులను బెదిరిస్తారు, అడ్డగోలుగా వ్యవహారాలు నడుపుతున్నారు. ఎందుకంటే ఈ రాష్ట్రంలో అంబేద్కర్ రాసిన రాజ్యాంగం అమలు కావట్లేదు. ఈ రాష్ట్రంలో పూర్తిగా మీ రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేస్తున్నారు. ఎవడు నోరెత్తితే ఆ గొంతు మూయించేయాలనే ప్రయత్నం చేస్తున్నారు. గతంలో తాము చేసిన దానికే అసలు దానికి సంబంధించి ఏమీ జరగలేదు అని మళ్ళీ ఏ విధంగా మీరు వేస్తారు? అసలు మాకేమో కొన్ని కొన్ని విషయాలు మాకు అర్థం కావట్లేదు, అంతుపట్టలేదు. ఎందుకంటే ప్రజా జీవితంలో ఉన్నా కూడా ఇప్పుడు ఎవరైనా నిష్పక్షపాతంగా ఈ కేసుల మీద విచారణ చెయ్యండి అని కానీ గొంతెత్తితే, ఒక పొలిటికల్ పార్టీస్ పక్కన పెట్టేయండి, ఒక న్యూట్రల్గా ఉన్న వ్యక్తులైనా సరే వెంటనే ఆ గొంతు నొక్కేసే కార్యక్రమం, నయానో భయానో లొంగ తీసుకునే కార్యక్రమం ఇవాళ ఈ రాష్ట్రంలో జరుగుతుంది. తటస్థ వ్యక్తులు కావచ్చు, సామాజికవేత్తలు కావచ్చు, ప్రశ్నిస్తే అయితే వాళ్ళని కంట్రోల్ చేసే కార్యక్రమం, లేదంటే ఏదో ఒక సాంకేతిక కారణాలు చెబుతూ దాని నుంచి బయటపడే కార్యక్రమం చేస్తున్నారు. ఈ చంద్రబాబు అవినీతి కేసుల్లో సిఐడి దాఖలు చేసిన పిటిషన్ల కాపీ కావాలని ఒక జర్నలిస్టు తిలక్ అనే ఆయన పిటిషన్ దాఖలు చేశారు. దాఖలు చేస్తే కోర్టు అంటుంది, నువ్వు ఫిర్యాదారుడు కాదు, నువ్వు బాధితుడు కాదు, ఎందుకు నీకు ఇవన్నట్టుగా వ్యాఖ్యానిస్తుంది. అంటే ఈ ప్రజాస్వామ్యంలో అడిగే హక్కు అందరికీ ఉంది కదా. అంటే ఎవరు ఫిర్యాదుదారుడైతేనో ఎవరు బాధితుడైతేనో వాళ్ళు అడగాల. బాధితుడంటే ఒక సమాజంలో పక్క బాధితుడి కోసం గొంతెత్తే బాధ్యత ప్రతి ఒక్కరికి లేదా? వాళ్ళ చంద్రబాబు నాయుడు గారు అన్నింటిలోనే డబుల్ యాక్షనే. ఎన్నికల ముందు ఒక రకమైన యాక్షను, ఎన్నికలు అయిపోయిన తర్వాత ఇంకొక రకమైన యాక్షన్. అధికారంలో వచ్చినప్పటి నుంచే తన మీద కేసులు ఎత్తించుకునే కుట్ర జరుగుతోంది, ఇది దశల వారీగా ఒక ప్లాన్ ప్రకారం జరుగుతుందనే విషయం ఇవాళ బోధపడుతుంది మనకి. ఇవాళే కాదు, ఆపద్ధర్మ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆ రోజు హైదరాబాద్లో విలువైన భూముల్ని సంతర్పణ చేసేశారనే ఆరోపణలు కూడా ఉన్నాయి. అక్కడి నుంచి మొదలెడితే ఎన్నెన్ని ఆరోపణలు. ఇప్పుడు ఏంటి ఈ రాష్ట్రంలో జరుగుతుంది అని అంటే ఎవరన్నా అడిగితే అప్పులు, గొప్పలు, అబద్ధాలు, ఇవి తప్ప ఇంకేమీ లేవు. ఒకటి అబద్ధాలు, చెప్పిన అబద్ధం చెప్పకుండా ప్రచారం చేసుకుంటూ పోతారు. అద్భుతం, అమోఘం అని నమ్మించాలనే ప్రయత్నం చేస్తారు. అంతకుముందు జగన్ గారు విపరీతంగా అప్పులు చేసేస్తున్నారని పెద్ద ఎత్తున ప్రచారం చేసి, ఇవాళ సాక్షాత్తు కేంద్ర ఆర్థిక శాఖ నుంచి ఇక్కడి వరకు అన్ని రూపాల్లోనూ అప్పటికన్నా ఇప్పుడే అప్పులు ఎక్కువ చేస్తున్నారనేది బయటపడిన తర్వాత దాన్ని కప్పిపుచ్చుకోవడానికి మరో కహాని. చాలా చిత్రం ఏంటంటే ఆయన అధికారంలోకి వచ్చి 538 రోజులు అయింది, ఇంచుమించుగా 18 నెలల కాలం. ఈ 18 నెలల కాలంలో ఈయన చేసిన అప్పులు ఎంతంటే 2,51,131 కోట్లు. దీన్ని మనం ఎన్ని రోజుల పరిపాలనకి ఎంత అప్పు చేశారని చూస్తే రోజుకి సగటున 466 కోట్లు అప్పు చేస్తున్నారు. ఈ 466 కోట్ల అప్పు అంటే గంటకి ఇంచుమించుగా 19.66 కోట్లు, అంటే 20 కోట్లు వేసుకోండి. ఈ ప్రమాణ స్వీకారం చేసినప్పటి నుంచి ఇప్పటికీ ఇంత హయ్యెస్ట్ పర్సంటేజ్ అప్పులు తెచ్చిన ప్రభుత్వం, ఇంత తక్కువ కాలంలో ఎక్కువ అప్పులు తెచ్చిన ప్రభుత్వం ఏముండదో ఆ రికార్డు కూడా చంద్రబాబు నాయుడు గారికే వచ్చింది. ఒక పక్కనేమో మెడికల్ కాలేజీలని, ప్రభుత్వం కట్టిన మెడికల్ కాలేజీని ప్రైవేటీకరణ చేసే కార్యక్రమం. ఏంటయ్యా ఇది తప్పు కదా అంటే డబ్బులు లేవు మా దగ్గర అంటారు. మరి తెచ్చిన 2,51,000 కోట్లు ఏం చేసావు, ఎక్కడ ఖర్చు పెట్టావంటే చెప్పరు. అంటే ఒక రోజు చేసే 466 కోట్ల అప్పు ఒక్క మెడికల్ కాలేజీ కట్టడానికి సరిపోతుంది.
ఒక్క మెడికల్ కాలేజీ కట్టాలంటే చంద్రబాబు నాయుడు చేసే ఒక్కరోజు అప్పు 466 కోట్లు సరిపోతుంది. అంటే నీకు అర్థం ఏంటి? డబ్బులు లేక కాదు, మనసు లేక. పేదలకి సాయం చేద్దామని మనసు లేక, కార్పొరేట్లకి సాయం చేయాలనే మనసు వచ్చి, ఆయన మనసంతా కార్పొరేట్లే ఉంటారు. ఇప్పుడే కాదు, ఎప్పుడు పెట్టుబడిదారుల పక్షాన్ని నిలబడడం అనేది ఏ రాజనీతి అని అడుగుతున్నాం మేము. ఇవాళ ఈ రాష్ట్రంలో ఒక అరటి పండు అర్ధ రూపాయి. చివరికి రైతులు ఏ స్థితికి వచ్చేసిందంటే ఒక అరటి పండు అర్ధ రూపాయి. చంద్రబాబు నాయుడు గారు విశాఖపట్నంలో ఇచ్చిన ఎకరం భూమి 99 పైసలు. ఇంచుమించుగా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ రాష్ట్రంలో అరటి టన్ను 25,000కి వెళ్ళింది. ఇవాళ 500 రూపాయలు. అసలు అది పోను అదైనా బాగు చేద్దామా, రైతులకి చేయూతిద్దామా, దాన్ని ఎలా బయట తీసుకురావాలి, ఇదేమీ లేదు. ఆర్టిఫిషియల్ టెక్నాలజీ, నీ ఆర్టిఫిషియల్ టెక్నాలజీ ఎవరికి కావాలి స్వామి? ముందు రియల్ టెక్నాలజీ ఏది, నీ రియల్ ఇంటెలిజెన్స్ ఏది? ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ పక్కన పెట్టండి, అసలు నీ రియల్ ఇంటెలిజెన్స్ ఏమైంది? రైతును ఆ గాలికి వదిలేద్దామని ఫిక్స్ అయిపోయారా చెప్పండి పోనీ. ప్రభుత్వ ఆస్తులేమో చౌకగా దారదత్తం చేయడం, 99 పైసలకి విశాఖపట్నంలో ఎకరం. ఇవాళ ఒక చాక్లెట్ కూడా రాదు రూపాయికి, కానీ ఎకరం ఇస్తున్నాడు ఈయన. ఇది ఈయన విజ్ఞత, ఈయన దూరదర్శ, అదేమంటారు ఆయన దూరదృష్టి. నేను విజనరీ అని చెప్పుకుంటే ఎలా సరిపోతుంది? విజనరీ ఏంటి? ఇంకా అబద్ధాలు. ఇది ప్రతి నెల 1వ తేదీన కేవలం అబద్ధాలు ప్రచారం చేయడం కోసం మాత్రమే చంద్రబాబు నాయుడు గారు పెన్షన్ల పంపిణీకి వెళ్తున్నారు, ఇది పక్కా. ఆయన ఎలా చెప్తా ఉన్నారంటే ఏదో ఫస్ట్ టైము పెన్షన్ల పంపిణీ ఇంటింటికి ఆయనే చేయిస్తున్నట్టుగా చెప్తున్నారు. అసలు ఇంటికి పెన్షన్ పంపించాలి అవ్వాతాతలకి పేదలకి కష్టం లేకుండా అనే ఆలోచన ఎవరిది? ఎవరి పేటెంట్ ఈ దేశంలో? జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన కదా తెల్లవారక ముందే ఇంటికి వాలంటీర్లతో పెన్షన్ పంపించడం మొదలుపెట్టింది. ఆయన ఇంటికి పెన్షన్ పంపించి ప్రతి 6 నెలలకు ఒకసారి సచివాలయంలో అర్హులందరికీ పెన్షన్లు ఇచ్చే విధంగా జనవరిలోనూ జూన్లోనూ కొత్త పెన్షన్దారులందరికీ పెన్షన్లు ఇచ్చి ఒక పారదర్శకమైన విధానంలో కులం చూడడం, మతం చూడడం, పార్టీ చూడడం, ప్రాంతం చూడడం, అర్హులందరికీ పథకాలు అందాలనే ఆలోచనతో ముందుకు వెళ్తే ఇవాళ పెన్షన్ల పంపిణీ మీరు చెప్పుకున్నంత గొప్పగా జరుగుతుందని ప్రజలు భావిస్తున్నారు అనుకుంటున్నారా?
మీ పెన్షన్ల విధానం అంత గొప్పగా ఉందని జనం ఏమైనా సంతృప్తిగా ఉన్నారు అనుకుంటున్నారా? నేను అడుగుతున్నా, మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా చివరి నెల పెన్షన్లు ఇచ్చే నాటికి 66.34 లక్షల పెన్షన్లు ఇస్తున్నారు. అది 2019 అధికారంలోకి వచ్చిన నాటికి, అంటే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా దిగిపోయినప్పటికీ జగన్ గారు ముఖ్యమంత్రిగా పనిచేసిన చివరి నెలకి ఇంచుమించుగా 29 లక్షల పెన్షన్ల అదనం. మొన్న నవంబర్ 1నే తీసుకుందాం, అంటే నిన్నటికైతే డిసెంబర్ 1 నిన్న రాత్రికి 59,11,000 పెన్షన్లు పంచినట్టుగా లెక్కలు చెప్తున్నాయి ప్రభుత్వ లెక్కలు. పోనీ నవంబర్ 1వ తేదీన పంచిన పెన్షన్లు తీసుకోండి, తీసుకుంటే 61,64,000 పెన్షన్లు. అంటే ఎన్ని పెన్షన్లు ఈ రాష్ట్రంలో కోతబడినాయి? సుమారుగా 5 లక్షల పెన్షన్లు లేపేశారు, నిర్దాక్షిణ్యంగా లేపేశారు. ఈ మధ్యకాలంలో దివ్యాంగుల పెన్షన్లు ఒక పెద్ద ఉద్యమంలాగా ఇంటింటికి వెరిఫై చేసి తీసేయడం కోసం కార్యక్రమం చేపట్టారు. చేపడితే దాని మీద విపరీతమైన వ్యతిరేకత వచ్చింది. కాళ్ళు లేక, కళ్ళు లేక, పోషించే దిక్కు లేక ఉన్న వాళ్ళకి జగన్ గారు ఇచ్చిన పెన్షన్లకి ఏదో రకంగా కోత వేయాలని ప్రయత్నం చేస్తే వ్యతిరేకత వస్తే హోల్డ్ చేశారు. ఇప్పుడు మేము చెప్తున్నాం, అసలు మీరు పెన్షన్లో మేము చాలా గొప్పగా చేస్తున్నామని ఎలా చెబుతారు? మీరు వచ్చిన తర్వాత 18 నెలల కాలంలో కొత్తగా అర్హులైన ఒక్కరికైనా పెన్షన్ ఇచ్చారా? ఒక్క వితంతువు కానీ ఒక వికలాంగుడికి కానీ ఏమైనా పెన్షన్ ఇచ్చారా? కొత్త పెన్షన్లు. భర్త పెన్షన్దారుడై ఉండి చనిపోతే ఈ మధ్యకాలంలో ఆ పెన్షన్ భార్యకి ఇస్తున్నారు. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇంచుమించుగా ఒక 12-14 నెలల పాటు అప్పుడు దురదృష్టవశాత్తు వితంతువులుగా మారి భర్తలను కోల్పోయిన వాళ్ళకి మీరు ఎందుకు పెన్షన్లు ఇవ్వట్లేదు? ఎందుకు ఆ పెన్షన్లు మీరు మంజూరు చేయట్లేదు? ఇంచుమించుగా అర్హత కలిగిన వాళ్ళు ఇవాళ లక్షలాది మంది ప్రతి గ్రామంలో వందలాది మంది కనపడతా ఉన్నారు. మీరెందుకు పారదర్శకంగా అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి పెన్షన్ ఇచ్చే కార్యక్రమం చేయట్లేదని మేము అడుగుతున్నాం. ఇదే కాదు, చంద్రబాబు నాయుడు గారి మేనిఫెస్టోలో ఆయన ఏం చెప్పారు? ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకి 50 ఏళ్ళకి పెన్షన్ ఇస్తానని చెప్పారా లేదా? చెప్పి ఇవాళకి 18 నెలల కాలం అయింది అధికారంలోకి వచ్చి, అలాంటి ఆలోచన కానీ అలాంటి కార్యాచరణ కానీ మీరు ఏమైనా చేస్తున్నారా అని మేము అడుగుతున్నాం.
ఇంతవరకు 50 ఏళ్ల పెన్షన్ అనేది లేకపోగా సూపర్ 6 సూపర్ హిట్ అని ప్రచారం చేస్తారు. ఏదో ఎవరో మిత్రుడు చెప్పినట్టుగా అట్టర్ ఫ్లాప్ సినిమాకి విజయోత్సవ సభ చేసినట్టు. అసలు ఏది మీ 50 ఏళ్ల పెన్షను? ఇవాళకి మీ 18 నెలల కాలంలో సంవత్సరానికి 3 సిలిండర్లు ఉచితంగా ఇస్తానన్న వాళ్ళు ఒక్క సిలిండర్ ఇచ్చారు, వంట గ్యాసు. ఇక ఆర్టీసీ ఉచిత బస్సు అయితే మళ్ళీ మాట్లాడుకుందాం, చాలా ఉంది దాని చరిత్ర. అరకొరగా చేసి సూపర్ హిట్ అంటే మరి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మేనిఫెస్టోని పవిత్ర గ్రంథంగా భావించి చెప్పింది చెప్పినట్టుగా 100కి 100% అమలు చేసే కార్యక్రమం చేసి ప్రతి పథకాన్ని పేదల దరికి చేర్చి పారదర్శకంగా చేసిన జగన్మోహన్ రెడ్డి గారు మరి ఎంత గొప్పగా పరిపాలించినట్టు. కాకపోతే మీకు మాకు ఉన్న తేడా ఒకటే, మా ప్రభుత్వానికి మీ ప్రభుత్వానికి, మా నాయకత్వానికి మీ నాయకత్వానికి ఉన్న తేడా ఏంటంటే, మీకు బాజా భజంత్రీలు పూర్తిగా వాడుకోవడం తెలుసు, విపరీతమైన బాజా భజన, సొంత బాజా భజంత్రీలు ఉన్నాయి. మీకు చేసినా చేయలేదని చెప్పేవాడు, చేయకపోయినా చేశారని చెప్పేవాళ్ళు చాలామంది ఉన్నారు, కాబట్టి నడిపిస్తున్నారు. ఇవాళ చాలా చిత్రం, నిన్న వెస్ట్ గోదావరిలో చంద్రబాబు నాయుడు గారు గౌరవ ముఖ్యమంత్రి గారు అక్కడికి వచ్చి మాట్లాడుతూ వైఎస్ఆర్ గవర్నమెంట్ వల్ల లేడీ డాన్లు పెరిగిపోయారని చెప్పారంట. ఎంత మీరు హయ్యెస్ట్ టెన్యూర్ ముఖ్యమంత్రిగా పనిచేస్తున్న ఒక నాయకుడు మాట్లాడాల్సిన మాటలు అవి. ఈ 18 నెలల కాలంలో జరుగుతున్న సంఘటనలు, అత్యాచారాలు, హత్యలు, వీటికి కూడా వైఎస్ఆర్ అకౌంటేనా? మీ ప్రభుత్వంలో చెలరేగిపోతున్న లేడీ డాన్ను కూడా మా అకౌంట్లోనే వేస్తారండి. ఎందుకు? మొన్న ఎక్కడో చూసా ఏబిఎన్లో ఒక డిబేట్లో గంజాయి బ్యాచ్లు ఎంత దారుణంగా ప్రవర్తిస్తున్నారో చెప్తున్నారు, గంజాయి ఎంత విచ్చలవిడిగా దొరుకుతుందో చెప్తున్నారు, హత్యలు అత్యాచారాలు పెరిగిపోయినాయి, ఇదేంటి ఇదేని అంత ఆందోళనకరంగా ఆ డిబేట్ జరిగింది. ఇంచుమించుగా 2024 జూన్ నుంచి, అంటే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయినప్పటి నుంచి 2025 మే వరకు 1291 అత్యాచారాలు జరిగినాయి అని ఆ ఛానల్సే చెప్తున్నాయి. అంటే ఎంత మద్దతు ఇచ్చినా ఎక్కడో చోట ప్రజా సంబంధ వ్యవహారాల్లో, శాంతి భద్రతల వ్యవహారాల్లో రాజీ పడలేకపోయారేమో వాళ్ళు. మేము అడుగుతున్నాం, అసలు నీ శాంతి భద్రతలు మీ చేతిలోనే ఉంది కదా, ముఖ్యమంత్రి గారి చేతిలో. వాటిని వదిలేసి మీ సొంత కేసులు మూయించుకునే కార్యక్రమం చేస్తున్నారంటే ఏం చెప్పాలి ఇంకా?
పైగా ఇది మంచి ప్రభుత్వం అని ఒక స్లోగను. ఇది మంచి ప్రభుత్వమా ముంచే ప్రభుత్వమా ప్రజలు అర్థం చేసుకుంటున్నారు. అన్నీ గొప్పలు చెప్పుకోవడమే. నిన్న ఎక్కడో చూసా రైతులతో మాట్లాడుతున్నట్టు ఒక చంద్రబాబు నాయుడు గారు ఎక్కడో ప్రోగ్రాంలో ఆయన చెప్తున్నారు, పామాయిల్ తోటల మీద డ్రోన్లు పంపిస్తాం, ఏ చెట్టు మీద తెగులుందో చూసి ఆ చెట్టుని ప్రొటెక్ట్ చేయడానికి టెక్నాలజీ తెస్తున్నామని. పామాయిల్ రైతుల గురించి మీరు మాట్లాడతారా? 2019లో అధికారంలోకి వచ్చే నాటికి జగన్మోహన్ రెడ్డి గారు పామాయిల్ రైతుల్ని గాలికి వదిలేసిన చరిత్ర మీది. మేము